Hi hello welcome to my channel devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుండి వ్లాగ్ అని స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ దోశ చేయాలనేసి, దోశ అంటే ఇంకా మా ఇంట్లో చాలా రకాలు ఉండాలి కదా, దానికోసం ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు వాటర్లో వేసాను అనమాట. వాటర్లో వేయడం వల్ల కళ్ళు మండవు, ప్లస్ తొక్కలు కూడా ఎక్కడ పడితే అక్కడ పడకుండా నీట్గా ఉంటాయి అనేసి వాటర్లో వేసేసాను. గిన్నెలో వాటర్ వేసేసి ఇంకో సైడు వాటర్ బాటిల్స్కు నీళ్ళు అయితే పోస్తూ ఉన్నాను అనమాట. నీట్గా కడిగేసి పిల్లలు చేస్తూ ఉన్నారు కానీ ఎందుకో పిల్లలు పలకలేదనమాట. నేను చేయను నేను చేయను అంటే సరేలే అనేసి ఇంకా నేనే పట్టేసుకుంటా ఉన్నాను. ఇక్కడ నీట్గా ఫస్ట్ బాటిల్స్ కడిగేసాను. తర్వాత ఇక్కడ వాటర్ అనేది నింపేస్తున్నాను అనమాట. ఇంకా దోశ చేయాలి అనేసి దోశపిండి ముందు రోజే పట్టేసి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఈ బాటిల్స్ పట్టేస్తే చట్నీ చేయాలి, ఇంకా ఉల్లిపాయ కారం చేయాలి, పప్పుల పొడి, ఆలు ఇవన్నీ ఉండాల్సిందే అనమాట. చాలాసార్లు వ్లాగ్లో షేర్ చేశాను కదా. ఈ వ్లాగ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ అవుతుంటుందేమో, ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్ అవుతుంటుంది. అస్సలు ఈ మధ్య vlogs తీయడం లేదు. ఊరు వెళ్ళాను అనమాట. అది కాక అమ్మల ఊరు వెళ్ళాను. అక్కడ కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను, అవి ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా ఇదిగోండి ఒక పక్క చట్నీకి పెట్టేసి ఇంకో సైడ్ వచ్చేసి ఆలు ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా ఆలు ఉడికిన తర్వాత చట్నీ కూడా చేసేసి ఉల్లిపాయ కారం పట్టాలి, పప్పుల పొడి ఉంది పట్టినది, ఇంకేం పట్టాను అనమాట. ఇంక ఈలోపే ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడిచి, ఇది రొటీన్ అనమాట. డైలీ ప్రతిరోజు ఉండేదే. ఉదయాన్నే లేవడం, ఇల్లంతా ఊడ్చడం తుడ్చడం ఇది కామన్ కదా. ఇంకా పనులు అన్నీ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి టీ పెట్టేసుకొని తాగిన తర్వాత ఈ పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. స్కూల్ లేదు కదా, ఇంకా స్కూల్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఏమో కానీ పిచ్చిలేస్తుంది అనమాట పిల్లలతో. ఇక్కడ లేరులేండి, ఊరు వెళ్ళినా ఊరు వెళ్ళిన తర్వాత ఊరు వెళ్ళినా కూడా పిల్లలు రాసుకోవడానికి లేదనమాట. ఊరికే ఆటలు ఆటలే సరిపోతుంది. ఏమైనా రాపిద్దామన్నా అస్సలు నా మాట వినరు. ఊరు వెళ్ళారంటే ఈడ ఉంటే కొంచెమన్నా భయపడతారు, కానీ ఊర్లో ఉన్నాను అనుకో నేనేమన్నా నన్నే అరుస్తారు మా నాన్న కానీ తమ్ముడు కానీ అమ్మ కానీ. ఉంటే ఉండాలి, వదిలేసి స్కూల్కి వెళ్ళినప్పుడు రాసుకుంటారులే, ఎందుకు సతాయిస్తావు, ఎందుకు ఏడిపిస్తావు అని మా తమ్ముడు ఇంకా ఏకంగా ఇంకెక్కువ తిట్టేస్తాడు. ఊరుకుంటావా లేదా అని చెప్తాడు అనమాట. స్కూల్ ఉంటేనే పిల్లలు టైం టు టైం తినడం కానీ నీట్గా ఉంటారనమాట. ఈ స్కూల్ లేదంటే మామూలుగా ఉండదు. స్కూల్ ఎప్పుడెప్పుడు తెరుస్తారా అని చూస్తున్నాను. ఇది క్యాస్టర్ అని ఇంతకుముందు చెప్పాను కదా, ఒక రెండు మూడు ఒక నాలుగు దోశల వరకు సరిగా రావన్నమాట, అంటుకుపోవడం అలా ఉంటుంది. తర్వాత బాగా వస్తాయి దోశలు. ఫస్ట్ ఆల్రెడీ ఒకటి వేసాను అనుకుంటా, ఇది రెండోది అనమాట. చూడండి కొంచెం మందం వేస్తే ఈ విధంగా వచ్చాయి. ఒక నాలుగైదు దోశలు అలా వేసిన తర్వాత ఇంకా తర్వాత దోశలు వేస్తే భలే వస్తున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా ఈ పెనం మీద చాలా బాగున్నాయి. నాన్ స్టిక్ అంటే నాన్ స్టిక్ వాడకూడదు కదా అనేసి చెప్తా ఉన్నారు కదా, ఇంకా తగ్గిద్దాము చిన్న చిన్న ఒక్కొక్కటి అని. నాన్ స్టిక్ అని పని చేయకుండా ఉండేది పెనం కూడా, దోశలు అంటుకుపోవడం అంతా నాన్ స్టిక్ కోటింగ్ మొత్తం లేసిపోయింది అనేసి ఇంకా దాన్ని పక్కన పెట్టి ఇది అనేది తెచ్చుకున్నాను. ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను, తెచ్చుకున్నప్పుడు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది అనేసి. చాలా బాగుందన్నమాట. పెనం కూడా చాలా పెద్దగా ఉంది ఇది.
పెద్ద పెద్ద దోశలు వచ్చేస్తాయి. ఇలా వాటర్ చల్లి ఒకసారి తర్వాత ఆయిల్ ఆనియన్తో వేసి రుద్దేసి ఇలా కొంచెం ఒక నాలుగైదు దోశలు ఇలా వేసానంటే తర్వాత నుంచి బాగా వస్తున్నాయి అన్నమాట. కాకపోతే దోశలు మాత్రం టేస్ట్ చాలా బాగుంటున్నాయి. ఇంక ఇదైతే లైఫ్ ఉంటుంది కదా పెనం అనేది తీసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానులే తీసుకోవాలి తీసుకోవాలనేసి, ఇంకా ఫైనల్గా కొనేసాను అనమాట. ఇంకా ఇదిగోండి పిల్లలకైతే దోశ అయితే వేసి ఇచ్చేసాను, పిల్లలు తింటా ఉన్నారు. ఎయిట్ థర్టీ ఏమో అయిందనమాట. ఇంకా ఆకలి కాలనేసి నేను మా హస్బెండ్ తినలేదు, ఫస్ట్ పిల్లలు తిన్నాక తర్వాత వేసుకొని తిన్నామన్నమాట. పిల్లలు ఇద్దరు టీవీ పెట్టేసుకొని టీవీ చూస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంక ఈరోజే మా హస్బెండ్ మామిడి మామిడి పళ్ళు తీసుకొచ్చారనమాట. పచ్చివి తెచ్చారు, కొన్ని మాగినవి తీసుకొచ్చారనమాట. పచ్చివి ఒక డబ్బాలో వేసి పెట్టేసేయాలి, చూపిస్తాను అది కూడా. ఇంకా తర్వాత పిల్లలు టిఫిన్ తిన్నాక కొద్దిసేపు ఆడుకొని డబ్బులు ఇవ్వ మమ్మీ కొనుక్కొచ్చుకుంటాం ఏమైనా తినడానికి అని చెప్పేసి ఇచ్చేసాను. ఇస్తే చూడండి ఇదేదో పిజ్జా అంట తినేది తెచ్చుకొని మళ్ళీ ఇది కేక్ అనేసి హ్యాపీ బర్త్డే టు అని కట్ చేసుకోవడం వీళ్ళ ఆటలు. వాయిస్ అయితే పెట్టలేదు కానీ బాగుండింది అనమాట. కొంచెం డిస్టర్బెన్స్ ఉందని పెట్టలేదు. ఇదిగోండి ఇద్దరు చూడండి కట్ చేస్తూ ఉన్నారు అన్న చెల్లి. వీడియో తీ మమ్మీ అంటే తీస్తూ ఉన్నాను. తెచ్చుకున్నారు కానీ ఇది అసలు ఏం బాగలేదన్నమాట, చాలా వరస్ట్గా ఉంది, పడేశారు. స్మెల్లే బాగలేదు, టేస్ట్ నేను కూడా చూశాను కొంచెం నోట్లో పెట్టుకుని ఏం బాగలేదు అనేసి వద్దు పడేయండి అని చెప్పేసి పడేసాను అనమాట. దాని బదులు ఏమైనా తెచ్చుకోవచ్చు కదా అని చెప్తే వినలేదు. ప్రయోగాలు చేస్తే ఇట్లనే ఉంటుందన్నమాట. అదిగోండి పెట్టుకొని చూసి ఏం బాగలేదంటదనమాట. మా బాబు అయితే చాక్లెట్స్ అయితే తెచ్చుకున్నాడు, చూపిస్తా ఉన్నాడు. మమ్మీ ఇది బాగలేదు అని చెప్పేస్తే కూడా వినలేదు, నేను చాక్లెట్లు తెచ్చుకున్నాను అనేసి వీడు అస్సలు తినట్లేదు కూడా. అదిగోండి చూపిస్తా ఉన్నాను కదా, కొంచెం కొరుక్కొని ఏం బాగలేదు టేస్ట్ అంటారు, పడేశారనమాట. ఆ కొంచెం వరకు టేస్ట్ చూసి పడేశారు ఇద్దరు. ఇంకా తర్వాత అయితే ఇంకా చెప్పాను కదా mangoes తెచ్చారు అనేసి, తెచ్చారు కానీ తోటలో వేనేసి పెద్ద తీయగా లేవన్నమాట, కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే కానీ ఫైనల్గా అయితే అయిపోయాయండి. కవర్లో ఉన్నవి మాగినవి, ఇక్కడ సంచిలో ఉన్నవి వరకు కవర్లో పచ్చికాయలు అనమాట. ఇవి మాగడం కోసము రెండు మూడు రోజులకు మాగిపోయాయి అనమాట. మాగినా కూడా పెద్దగా తీయగా లేకుండా కొంచెం పుల్లగా ఉండే అనమాట. ఇంకా పుల్లగా ఉన్నా పానిచ్చేది ఏమి ఉండదు కదా, మరి కొంచెం పుల్లగా ఉన్నది జ్యూస్ వేసాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ పచ్చివే, ఇంకొక బకెట్లో వేసేసి మూత మూసేసాను అనమాట. క్లోజ్ చేస్తే ఒక త్రీ డేస్కి అలా మాగిపోయాయి. అప్పుడు రెండు మూడు అప్పుడు రెండు మూడు అలా మాగాయి అనమాట. మామిడి పళ్ళ సీజన్ వస్తే మామూలుగా ఉండదు కదా, మామిడి పళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మా పిల్లలు మరీ అనమాట, లేచినప్పటి నుంచి అవే తినమన్నా తింటారు, అంత ఇష్టము.
ఇవి కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి అనేసి ఇంకా తీసి కొంచెం జ్యూస్ కూడా చేశాను అనమాట. జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలు తాగుతూ ఉంటారు అనేసి పైది తొక్క మొత్తం తీసేసి ఇంకా అంత లోపల చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కొంచెం షుగర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా వాటర్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. లేదంటే కూల్ వాటర్ ఉంటే అలాగే కలుపుకొని తాగినా బాగుంటుంది అనమాట. ఏమైనా మెత్తగా ఉన్నాయేమనేసి తీస్తూ ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి కొంచెం రెండు మూడు మెత్తగా అయ్యాయి అనమాట. అవి తినడానికి చూస్తే పుల్లగా ఉండనేసి జ్యూస్ చేశాను. కడిగి ఇంకా నీట్గా పై తోలు మొత్తం స్కిన్ మొత్తం తీసేసి జ్యూస్ అయితే చేశాను అనమాట. ఏం చేస్తావు, ఇన్ని తెచ్చుకున్నా కూడా కొంచెం టేస్ట్ లేకుండే అనమాట, తప్పదు కదా. ఇదిగోండి ఇలా డబ్బాలో వేసేసి కింద ఆ బ్యాగే ఉంటుంది కదా దాన్ని సంచి పెట్టేసి మళ్ళీ గాలి తగలకుండా మూత పెట్టేశాను అనమాట. మాగిపోయాయి ఫైనల్గా అయితే మాత్రము. అన్నీ ఒక ట్వంటీ దాకా ఉంటాయి అన్నమాట పచ్చికాయలు. అవి కూడా ఒక థర్టీ కాయల దాకా ఉంటాయి అన్నమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ దగ్గర దగ్గర ఉండే, కౌంట్ చేయలేదు కానీ అన్ని వరకు ఉండినాయి అనిపించింది అనమాట. ఇలా గాలి తగలకుండా పెట్టేసి ఇంకా మూత పెట్టేశాను అనమాట. ఇంకా కొన్ని అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ కట్ చేశాను, పుల్ల పుల్లగా ఉన్నాయనేసి జ్యూస్కి అయితే కట్ చేశాను అనమాట. ఇంకా కడిగేస్తూ ఉన్నాను అన్నీ ఇలా గిన్నెలో వేసేసి వాటర్ బట్టి కడిగేస్తే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారనేసి ఇలా వేసేస్తున్నాను. ఏమున్నా ఈ సీజన్లోనే కదా, ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యాయి అనుకోండి ఇంకా పురుగులు కూడా వచ్చేస్తాయి, అస్సలు తినకూడదు. ఏమున్నా ఈ జూన్ వరకే అనమాట. జూన్ వరకు కూడా ఉండవు, ఈ మే లాస్ట్ జూన్ ఫస్ట్ వరకే. ఇంకా ఇంకా వర్షాలు కొంచెం ఎక్కువ పడడం స్టార్ట్ అయితే పురుగులు వచ్చేస్తాయి, అస్సలు తీసుకోరాడు మా ఆయన. గిన్నె నిండా అయ్యాయి అనమాట మాగినవి వరకు చూడండి. ఇంక ఇక్కడ కొన్ని తిన్నారు, కొంచెం జ్యూస్ కోసం అన్ని ఇలా తీసి పెట్టేశాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching.